సో అప్పటి tsunami యొక్క విశేషాలను, అలాగే భవిష్యత్తులో tsunami వస్తే ఎలా ఎదుర్కొనేందుకు ఏం టెక్నాలజీ ఉంది అనే విషయాలను తెలుసుకునేందుకు ఆంధ్ర యూనివర్సిటీ విశ్రాంత ఆచార్యులు, ఓషనోగ్రఫీ అండ్ మెట్రాలజీ ప్రొఫెసర్ రామకృష్ణ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఈ tsunami వచ్చి నేటికి ఇరవై ఏళ్ళు పూర్తవుతుంది. సో మీ అనుభవాలు ఏంటి సార్?
అంటే రెండు వేల నాలుగులో వచ్చిన tsunami మనకి చాలా డెవాస్టేటింగ్ tsunami అండి. ఆల్మోస్ట్ లక్ష డెబ్బై వేల మంది చనిపోయారు, పద్నాలుగు దేశాల్లో ఎఫెక్ట్ అయ్యారు. కాకపోతే ఇండోనేషియా, శ్రీలంక చాలా ఎక్కువ ఎఫెక్ట్ అయినాయి. అది ఎందుకు కారణం అంటే ఇండియన్ ప్లేటు చాలా గ్రాడ్యువల్గా బర్మీస్ ప్లేట్ని హిట్ చేస్తూ ఉండడం మూలాన గ్రాడ్యువల్గా అది ఒక్కసారి మనకి ఇండోనేషియాకి కొంత సౌత్ వెస్ట్ ఆఫ్ ఇండోనేషియాలో ఒక దగ్గర మనకి నైన్ పాయింట్ టూ దాటి రిక్టర్ స్కేల్లో ఒక అండర్నీత్ the ocean bed ఒక భూకంపం రావడం మూలాన అది జరిగిన tsunami అండి. అది అదేంటంటే అండర్నీత్ the ocean మనకి ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు ఓషన్ బెడ్ స్ప్లిట్ అవుతుంది. ఇలాగా స్ప్లిట్ అయినప్పుడు ఈ ఓషన్ వాటర్స్ అన్నీ ఆ ఎంప్టీ స్పేస్లోకి వెళ్తాయి. ఎంప్టీ స్పేస్లోకి వెళ్ళి ఆ ఓషన్ బెడ్ స్ప్లిట్ అయింది వెంటనే అలా ఉండిపోతుంది, మళ్ళీ క్లోజ్ అయిపోతుంది. ఆ క్లోజ్ అయినప్పుడు ఆ వాటర్ కాలం అంతా విత్ హెవీ గష్ మీదకి వస్తుంది అనమాట. ఆ వచ్చినప్పుడు ఏంటంటే ఇనీషియల్ స్టేజ్లో ఎక్కడైతే సరిగ్గా ఎపిసెంటర్ ఉందో అక్కడ మట్టుకు ఓ ఫ్యూ సెంటీమీటర్సే ఉంటాయి, అలాగ ఒక మీటర్లు ఉండొచ్చు. అందుకని అక్కడ ఏదన్నా ప్యాసింజర్ షిప్స్ అవి వెళ్తున్నా అవి డిటెక్ట్ చేయలేవు మనని. కానీ రాను రాను ఓషన్ కోస్ట్కి వచ్చే వరకు ఆ కాంటినెంటల్ షెల్ఫ్ అది వేరే ఉండడం మూలాన ఆ వేవ్ అలా గ్రో అయ్యి మొన్న టూ థౌజండ్ ఫోర్లో వచ్చిన tsunami అయితే వాళ్ళు చెప్పడం ప్రకారం థర్టీ మీటర్స్ దాటి హైట్ వచ్చిందంట, అంటే హండ్రెడ్ ఫీట్ అండ్ అబావ్. అందుకని ఈ డివాస్టేషన్ అంతా జరిగిందనమాట. ఇది యాక్చువల్గా మనకి ప్రపంచంలో ఒక పసిఫిక్ ఓషన్కి మాత్రమే ఈ tsunami వార్నింగ్ సిస్టమ్ ఉందండి, ఇప్పటివరకు లేదు. ఆ తర్వాత కొన్ని ఏజెన్సీస్ అన్నీ ఫామ్ అయ్యి కొన్ని కంట్రీస్ ఒక డెసిషన్ తీసుకుని ముఖ్యంగా మన ఇండియన్ ఓషన్కి కూడా ఒక tsunami వార్నింగ్ సిస్టమ్ ఉండాలి అని చెప్పేసి పెట్టారన్నమాట. దానికి కూడా ఎవరు అంటే chief architect professor Tadepalli Satyanarayana Murthy అని గుంటూరు వాస్తవ్యులు, ఆంధ్ర యూనివర్సిటీలోనే చదివి తర్వాత షికాగోలో పిహెచ్డి చేసి అక్కడ కెనడాలో చాలా పెద్ద tsunami ఎక్స్పర్ట్ కింద ఆయన ఎదిగారు. ఆయన ట్యాడ్ మూర్తి are tsunami మూర్తి అని కూడా అంటూ ఉంటారు.
ఆయన సలహా తీసుకుని కెనేడియన్ ప్రైమ్ మినిస్టర్ని రిక్వెస్ట్ చేసి భారత ప్రభుత్వం ఒక డెలిగేట్ని ఇన్వైట్ చేసి ఆ డెలిగేషన్లో కెనేడియన్ ప్రైమ్ మినిస్టర్ గారు లీడ్ చేసిన డెలిగేషన్లో సునామీ మూర్తి గారు కూడా ఉన్నారు, డాక్టర్ టిఎస్ మూర్తి గారు కూడా. వారి సలహాల మేరకు ఏం చేశారంటే ఇన్కాయిస్ అని హైదరాబాద్లో ఒక ఇండియన్ ఓషన్ సునామీ వార్నింగ్ సిస్టమ్ని నెలకొల్పారండి. అంటే Indian National Centre for Ocean Information Services. అప్పటి నుంచి మనకు కూడా ఈ tsunami warning system Indian Ocean కూడా ఒకటి వచ్చిందనమాట. ఇదేంటంటే ఫ్రీక్వెన్సీ చూసుకుంటే ఒక పదిహేను నుంచి ఇరవై ఏళ్ల వరకు మళ్ళీ మళ్ళీ రావచ్చు. ఇప్పుడు మనకి వచ్చాక తర్వాత ఫుకుషిమా ప్లాంట్ న్యూక్లియర్ ప్లాంట్ని డెవాస్టేషన్ అది జరిగింది, జపాన్లో వచ్చింది. జపాన్లో తరచూ వస్తూ ఉంటాయి సునామీస్. మనకు మట్టుకు ఆ స్కేల్లో ఎప్పుడూ ఇంత రాలేదు, ఇంత సునామీ. కానీ ఇలాంటి సునామీ రావాలి అంటే మట్టుకు minimum seven point six experts చెప్పింది, seven point six on the Richter scale and above ఒక భూకంపం కానీ అండర్నీత్ the ocean bed కానీ వస్తే మళ్ళీ అలాంటి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అదే
సార్, అంటే సునామీ అనేది అప్పుడు ప్రజలకి కొత్తగా వినిపించిన పేరు. సునామీ అంటే ఎప్పుడు సాధారణంగా వాతావరణ శాఖ ఏం చెప్తుందంటే తుఫాన్ వస్తుంది, అల్పపీడనం వస్తుంది, లేదా వాయుగుండం వస్తుందనే చెప్తారు. కానీ సునామీ వస్తుంది, ప్రజలందరూ అలర్ట్గా ఉండాలి, ఇది అంటే అండర్ వాటర్లో వచ్చే ఎర్త్క్వేక్ వల్ల ఇది సునామీ అని పిలుస్తారు. సో అప్పుడు మీరు విధుల్లో ఉన్నారు, ఎలా ఉంది సార్ అప్పుడు వాతావరణం?
అంటే అప్పటికి ఏంటంటే సునామీ వచ్చాక కానీ తెలియలేదండి మనకి సునామీ వస్తుందని. అప్పటికీ కొంత వార్నింగు ఇవ్వడం అది అయితే జరిగింది. కానీ కొన్ని ఆఫ్రికా దేశాలు మటుకు వాళ్ళు టైం జోన్ డిఫరెన్స్ మూలాన వాళ్ళు ఏం పెద్ద పట్టించుకోలేదు. కానీ కొన్ని ఆఫ్రికా దేశాల్లో కూడా చాలా ప్రాణ నష్టం జరిగింది. ఎక్కువ శ్రీలంకలోనూ ఇండోనేషియాలోనూ ఎక్కువ జరిగిందండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఒక వేవ్ చిన్నదిగా ఉన్నప్పుడు కోస్ట్కి వచ్చేసరికి హండ్రెడ్ ఫీట్ అయిపోయే వేవ్ డిటెక్షన్ ఎప్పుడూ ఎపిసెంటర్ దగ్గరే ముందు జరగాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే చాలా ధీమాగా చెప్పచ్చు, సునామీ వార్నింగ్ సిస్టమ్ ప్రకారం ఒక అది మొదలు అయిన ఒక నలభై ఐదు నిమిషాలకి అన్ని దేశాలకి మట్టుకు చుట్టుపక్కల ఉండే ఇండియన్ ఓషన్ దేశాలన్నీ రిమ్ కంట్రీస్ అన్నిటికీ మట్టుకు వార్నింగ్ వెళ్ళిపోతుందండి. ఇప్పుడు అంత పటిష్టంగా ఉన్నాం మనం.
అంటే ఆ టైంలో ఇండియన్ ఓషన్లో తీవ్రత తక్కువ ఉన్నప్పటికీ కూడా అది కొత్త అనుభవం ప్రజలందరూ, అంటే ప్రాణ నష్టం లేనప్పటికీ ఆస్తి నష్టం కూడా సంభవించింది సార్. అంటే ప్రజలు అప్పుడు నమ్మారు సార్ సునామీని, నిజంగా ఇది ఒక విపత్తు, ఇది ఒక భయానకరించే ఒక ప్రళయం రాబోతుంది అనే విషయాన్ని నమ్మారు సార్. మీరు ప్రిడిక్ట్ చేశారు సార్ అప్పుడు మీరు?
నమ్మారండి. ఎందుకు అంటే నమ్మారు. ఒరిజినల్గా అక్కడ ఎక్కువ జపాన్లో తరచూ జరుగుతూ ఉంటాయి ఈ సునామీస్. సునామీ అనేది అందరికీ తెలుసు. కాకపోతే మన ఇండియన్ ఓషన్లో భారత ఉపఖండానికి ఎప్పుడన్నా వస్తుందా అంటే మట్టుకు ఎవరూ నమ్మలేకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఈ ఉదంతంతో అందరూ నమ్మారు. మనకు కూడా, మనం కూడా వల్నరబుల్, మనకు కూడా ఒక సునామీ రావచ్చు అని, ముఖ్యంగా సౌత్ ఇండియా.
సార్, భవిష్యత్తులో సునామీలు మళ్ళీ వచ్చే అవకాశం ఉంది అంటే మీరు చెప్పిన ప్రకారం ఇప్పటికే లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. సో సునామీని ముందుగా గంటల్లోపే గుర్తించగలిగే పరి టెక్నాలజీ వచ్చింది కాబట్టి సో భవిష్యత్తులో వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఉన్నాయండి. లే లేకపోలేదని చెప్పలేము. ఒక పదిహేను ఇరవై ఏళ్ళు మళ్ళీ మళ్ళీ రావచ్చు. కాకపోతే ఏంటంటే అంతటి తీవ్రమైన భూకంపం underneath the ocean, ocean bed కింద మనకి క- కలగాలి. అప్పుడే ఇదేమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయండి.
రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ దేశ ప్రజలను గడగడలాడించిన రోజు, ఎన్నో ప్రాణాలను బలి తీసుకున్న రోజు. చరిత్రలో ఆ రోజు ఎంతో దారుణమైన రోజుగా ఇప్పటికీ నేటి ఆ జ్ఞాపకాలు ఇప్పటికీ కొందరికి చేదు అనుభవాలను మిగిల్చాయి. ఆ రోజే tsunami వచ్చిన రోజు. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరో తేదీన tsunami వచ్చి తీర ప్రాంతాల్లోని అనేక మత్స్యకార కుటుంబాల్లో విషాదాన్ని నింపింది. ఎంతో ఆస్తి నష్టం, ఎంతోమంది మత్స్యకారులు జీవనాన్ని కోల్పోయారు. సో ఆ రోజు ఏం జరిగిందనే విషయాలను మత్స్యకారులను అలాగే వాతావరణ శాఖ అధికారులను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, tsunami వచ్చినప్పుడు ఎలా ఉండేది?
tsunami వచ్చి ఇరవై సంవత్సరాలు అయింది. tsunami స్టార్టింగ్ ఫస్ట్ మేము వెళ్తేప్పుడు సీ కామ్గా ఉంది. సీ కామ్గా ఉండేటప్పుడు వస్తే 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 గంగ మన దగ్గర దగ్గరికి వచ్చిన దాకా సీ కామ్గా ఉంటుంది. వస్తే వస్తే మనము అక్కడికి వచ్చాము. వస్తే అప్పుడు ఏమైంది, గంగ పొంగిపోయింది. గంగ పొంగిపోయి రాళ్ళు కొట్టేయడము, రాళ్ళు రాళ్ళు కాళ్ళు కొట్టేయడము అని చేసేది అనమాట. మామూలు నోటైట్ అనేసి అలా అక్కడికి వెళ్ళిపోయింది గంగ. అదే హైటెడ్ వచ్చింది అనుకో ఇక్కడ వరకు వచ్చేది. రాళ్ళు గీళ్ళు కొట్టుకొచ్చి చాలా భయం భయంకరంగా వచ్చి ఇక్కడికి వచ్చే బోట్లు ఇక్కడ నుంచి డైరెక్ట్గా అక్కడ తీసుకెళ్ళిపోండేవి. అంత పట్టుకుందామన్నా నాకు వెళ్ళిపోయింది, అంత కరెంట్ జోరు అయిపోయింది అనమాట.
చెప్పండి, tsunami రోజు మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు?
నేను ఆ రోజు మార్నింగు నేను కొత్తగా న్యూస్ పేపర్లో జాయిన్ అవ్వడం, ఫోటో జర్నలిస్ట్గాను. ఆ రోజు ఉదయాన్నే నేను ఫిషింగ్ హార్బర్కి వెళ్ళాను, ఫోటోలు తీద్దామని. అప్పుడు సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. ఫిషెస్ అన్నీ తీసుకొచ్చి బయట పెట్టారు, మార్కెట్ అవుతుంది. సడన్గా ఒక్కసారి ఆ వాటర్ అంతాను ముడుకుల వరకు బయటకు వస్తుంది వాటర్, డైరెక్ట్గాను వాటర్ వచ్చి చేపలన్నీ లోపలికి వెళ్ళిపోయాయి. ఎలా తీసుకొచ్చారో అలా లోపలికి వెళ్ళిపోయాయి. అందరూ పరిగెట్టారు. ఫిషింగ్ హార్బర్లో ఒక్కరు లేకుండా ఖాళీ అయిపోయారు మొత్తం. అయిపోయిన తర్వాత ఆ వాటరు ఎంత డౌన్ అయిపోయిందో అంత సెకండ్లోనే అంత వాటర్ పైకి వచ్చింది. నా కళ్ళారా నేను డైరెక్ట్గాను ఫస్ట్ టైం నేను చూడడం అలాగే ఫిషింగ్ హార్బర్లోని అంత దారుణంగా. అంటే మన వాటరు ట్యాంక్లో వాటర్ ఎలాగా బయటికి తీసి మళ్ళీ లోడ్ చేస్తాం ఆ టైప్లోని ఫిషింగ్ హార్బర్ అయిందనమాట. అలాగే మన కోస్టల్ బ్యాటరీ దగ్గర ఉన్న వాటర్ అయితే చాలా వరకు బ్యాక్ వెళ్ళిపోయింది, బ్యాక్ వెళ్ళిపోయి. కానీ మనకి అయితే ఏమీ డ్యామేజ్ జరగలేదు. ఒకటి రెండు ఫిషింగ్ బోట్లు అయితే లోపలికి గురిపోయి తప్పించి, కానీ కల్లారగా tsunami అనేది అప్పుడు వాటర్ ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి, కానీ అది లోపలికి వచ్చి చాలా విధ్వంసం చాలా గట్టిగా చేసింది ఫిషింగ్ హార్బర్లో మటుకు. మర్చిపోలేని విషయం tsunami అనేది టూ థౌజండ్ ఫోర్లోని డిసెంబర్ ట్వంటీ సిక్స్ని, అది మరుపురాని, అది జ్ఞాపకం.
సో అంటే అప్పటికే అధికారులు అందరూ కూడా హెచ్చరించారు tsunami అనేది ఒక పెద్ద విపత్తు వస్తుందని. సో చాలామంది ప్యానిక్ గురయ్యారు. అంటే అది ఎటు వచ్చేస్తుంది, ఎలా వచ్చేస్తుందో, మమ్మల్ని ఎలా ముంచేస్తుందో. అంటే మన తీర ప్రాంతాలకు ఏం జరగలేదు, కానీ కొన్ని విదేశాల్లో మాత్రం అదే తమిళనాడు కానివ్వండి, ఇతర దేశాలు కూడా చాలా దారుణంగా ఉంది. మీరు చూసారా ఘటనలు?
ఇప్పుడు మనకి సునామీ ఇండియన్ సైడ్లో వచ్చింది, వాళ్ళకి చాలా నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి వచ్చింది. తర్వాత మిగతాది ఏంటంటే మనకి అండమాన్ అయితే ఫుల్ కొట్టేసింది, అటు శ్రీలంక కానీ ఇటు చెన్నై కానీ మిగతా ఉన్న ఫైవ్ పర్సెంట్ మన వైపు వచ్చింది దానికి అంతే. కానీ ఇంకొకటి ఏంటంటే మనకి ఉదూదులోని కూడా మనం ఊహించుకోలేదు. ఉదూది అంటే ఎప్పుడు తుఫాన్లు వస్తాయి వెళ్ళిపోతాయి వస్తాయి వెళ్ళిపోతాయి అనుకున్నారు, కానీ మనకు ఉదూదు రాగానే తెలిసింది, ఆహా ఉదూదు అంటే ఇలా ఉంటుందా అని మన జనాల్లోని కొంతమందికి బాగా నాడి గుర్తుండిపోయింది. అలాగే సునామీ కూడా అప్పుడు ఎవరికి హెచ్చరించలేదు, సునామీ వచ్చింది మనకు వస్తుంది, మన సముద్ర దగ్గరికి వెళ్ళకండి ఎవరు అని చెప్పి. కానీ మన వాళ్ళందరూ ఉదయం అలాగే ఫిషింగ్ మార్కెట్ వద్ద అలాగే వెళ్ళిపోయారు అందరూ. ఆ వాటర్ పైకి రావడం అది ఫస్ట్ టైము నేను ఫిషింగ్ హార్బర్లో చూశాను.
చెప్పండి, ఆ రోజు మీ ఎక్కడున్నారు సునామీ రోజు?
సునామీ రోజు సీలో ఉన్నాం. మామూలు ఏటకి వెళ్తాప్పుడు ఈ సముద్రం తీరంగా చాలా బాగుంది. వెళ్ళాము వెళ్ళాము ఎలాగ వస్తాప్పుడు వస్తాప్పుడు బోట్లల్లా సీలోకి వస్తాయి ఎసల్లోను బోట్లును. లేడీసులు ఉన్నారు, ఇదే లేడీసులు ఉన్నారు అనేసి సీలోనే, సముద్రంలోనే, సీలోను.
ఎక్కడ ఒడ్డు మీద ఒడ్డునా?
అంటే అంత ఏ ఏబచ్చంగా వచ్చేసి తర్లు ఇవన్నీ వచ్చాయి కానీ బోట్లు ఎక్కిపోయాయి, కెరటాలు వచ్చాయి కానీ బోట్లు ఎక్కిపోయి సీలోకి వస్తాయి. సీలోకి సీ కామ్గా ఉంది. ఒడ్డుకైతే మాత్రము చాలాగా ఇలాగ నీరు ఓరిపోవడము, ఇలాగ నీరు ఎక్కి బాగా పరిగెట్టడం ఇలాగ వచ్చేసి ఇలాగ అయిపోయింది. ఒడ్డు చూడబోతేటికి జనాలల్లా పెద్ద పెద్ద వాళ్ళు ఎక్కడెక్కడ మీడియా వాళ్ళల్లా వచ్చేసి మన బీచ్లోనే ఉన్నారు. ఉంటే మేము చాలా ఇదేంట్రా బాబు ఎంత జరిగిపోయిందనేసి ఓటోడి తక్కువైపోవడం వల్ల ఎలాగెళ్ళాలనేసి మేము చూస్తే అవి ఎత్తుకొచ్చి ఎత్తుకొచ్చి తెప్పలు మొగ్గలేసి ఒడ్డుకొచ్చి ఎలాగో సముద్రం బాగానే చూసింది మమ్మల్ని. అప్పుడు ఒడ్డుకొచ్చి కానీ తెప్పలల్లా కరెక్ట్గా బోట్లల్లా బోట్లల్లో ఎక్కేసుకున్నాం. ఎక్కేసుకున్న తర్వాత ఎంత జా బాగానే జరిగింది. ఒకటి గాలి లేదు, ఏంటి లేదు. సునామీ అనేది నీరు పొంగిపోవడము, ఇలాగ ఎండిపోవడము, ఇలాగ చాలా బాగా మా ఊర్లో మా మాత్రం ఒక్క మనిషి కూడా రద్దు అవ్వలేదు, ఏమి అందరికీ సక్రమంగా జరిగింది.
అంటే మీరు సముద్రంలో ఉన్నప్పుడు తెలుసా మీకు సునామీ అని?
లేదు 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 తెలియదు తెలీదు. అయితే తిమింగలాలు పెద్ద పెద్ద చేపలు కింద నుంచి మీదకు వచ్చేయడము, అవి మమ్మల్ని చిన్న ఇబ్బంది ఇబ్బందులు పట్టడం, అదే గుర్తింపు. అన్ని రోజులు ఇలాగే ఉంటాయి కదా అనేసి మేము అనుకున్నాం. ఒడ్డుకు రాబోతేపటికి ఎంత బోట్లు సీలోకి వచ్చేయడాన్ని అయితే మరకన ఏదో జరిగింది అనేసి మాకు ఒడ్డుకు వచ్చిందాక మాకేం తెలియదు. అదనమాట.
ఇప్పుడు ఈ పెద్దాలారిపేటలో జనరల్గా ఎన్ని బోట్లు వెళ్తుంటాయి సముద్రం?
ఇప్పుడు మాత్రం బోట్లు అంటే ఇంచుమించి పదిహేను వందల బోటు ఉందండి. పదిహేను వందల బోటు ఉంది ఇప్పుడు. ఇప్పుడు సునామీలో తక్కువ ఉంది, ఇప్పుడు మాత్రం ఎక్కువ పెరిగిపోయింది, డబ్బులు పెరిగిపోయింది. అదే వెళ్తేప్పుడు మరి ఇప్పుడు ఇప్పుడు వెళ్తేప్పుడు ఆటలు దొరుకుతాయి, నేను అప్పుడు లేవు లేవు. ఒక్కొక్క టైంలో పడతాయి, ఒక్కొక్క టైంలో మరి ఏం ఫ్రీగా మన ఆయిల్ డబ్బులు దండు కట్టుకుని వస్తాయి, ఆరు వేలు ఏడు వేలు.
సునామీ టైంలో మీరు అప్పుడు ఎక్కడ ఉన్నారు?
సునామీ టైంలో సీలో ఉన్నాను నేను, సముద్రంలో ఉన్నాం.
మీరు సముద్రంలో ఉన్నారు.
సముద్రంలో ఉండేటప్పుడు వస్తే వస్తే అప్పుడు గంగ పొంగిపోయింది. మా సీలో లోపల బాగా క్లియర్గా ఉంది.
ఇక్కడ షోర్కి రాగానే గంగ బాగా పొంగిపోయింది అనమాట.
మీకు తెలుసా tsunami వస్తుందని? మీకు ఏమైనా హెచ్చరిక?
tsunami అవస్థ తెలియదు, ఎవరికి తెలియదు. tsunami రావడం ఎవరికి తెలియదు. అందరము సముద్రంలోకి వెళ్ళాం. సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టుకున్నాం, వస్తున్నాం. దగ్గర రాగానే మాకు తెలిసిపోయింది అనమాట. ఎప్పుడైతే కట్టల దగ్గరికి వచ్చాం అప్పుడు మాకు తెలిసింది అనమాట, కట్టలు పెద్ద వస్తున్నాయి, మాకు కొట్టేసింది అనమాట. రాళ్ళు కొట్టేసేవి. అక్కడి నుంచి వాటర్ అక్కడికి వెళ్ళిపోయింది. మళ్ళీ నోటేటికి అలా వచ్చేసింది అనమాట. ఇప్పుడు అదే మా మా మమ్మల్ని బయట అనుకో సముద్రం తీసుకుపోతుంది. నోటేటి అలా వెళ్ళిపోండేది. అదే అటు పొంగింది అనుకో ఇంక పొంగిపోయింది గంగ పరుగులొట్టి వాళ్ళు మరక్కి.
అప్పుడు మీ ఊర్లో ఏమైనా ఇల్లు ఇల్లులు అవి లాక్కుపోయా?
ఇల్లులే నాకు ఇల్లు దగ్గరికి వెళ్ళి ఆగిపోయాయి. అసలు ఏం ప్రాబ్లం రాలేదు, దేనికి ప్రాబ్లం రాలేదు. అది అందుకోసం
మీరు సముద్రంలో ఉంటారు కదా, ఇలాంటివి వచ్చినప్పుడు సడన్గా మీకు ఎలాగ మీరు కమ్యూనికేషన్ ఉంటుందా మీకు?
మాకు సముద్రంలో ఉంటే వెళ్తేప్పుడు సముద్రంలోకి వెళ్తే వెళ్తేప్పుడు మాకు అలాగ అర్థమైపోతుంది అంటే సీ రప్పు అయిపోయినప్పుడు మాకు అల్లు ఎత్తుగా కనపడుతుంది. ఎత్తుగా కనపడితే మాకు అప్పుడు అర్థమైపోతుంది, తుఫాను వస్తుంది, సైక్లోన్ వార్నింగ్ వస్తుందని నిరీక్షిస్తాం. రిటర్న్ వచ్చేస్తాం. రిటర్న్ ఒక్కో టైంలో మధ్య మధ్యలో దొరికిపోతాం. వచ్చిన సరే అలా కవర్ చేసుకొని వచ్చేస్తాం. అదనమాట వచ్చింది.
ఆ రోజు మీరు సురక్షితంగా బయటపడ్డారు.
ఆ రోజు మాత్రం మాకు బాగా సీలో లోపల మాత్రం బాగా ఉంది. ఇక్కడికి వచ్చాక మాకు బే బేజారు ఎట్టేసింది. సోర్లోనే బేజారు ఎట్టింది. సీలో మాత్రం ఎవరికి ప్రాబ్లం రాలేదు.
మీతో పాటు ఎంతమంది ఉన్నారు ఆ రోజు?
మా తోట చాలా బోట్లు వచ్చాయి. మేము మాత్రం మా అబ్బాయి నేను వెళ్ళాను ఆటక రోజు. ఆటలు తప్పలు మాత్రం చాలా బోట్లు వెళ్ళాయి. సాయంకాలం వరకు వచ్చే తప్పలు. అయినా తప్పలకి ఏం జామ్ రాలేదు. మరకనే కొంత కొంత తప్పలు ఆస్తులు మరకనే ఆస్తులు పోయాయి అంతే.
సో ఈ ప్రమాదం జరిగి ఇరవై ఏళ్ళు పూర్తవుతుంది కదా, మీరు అప్పుడు ఇప్పటికి ఎలాంటి మార్పు?
అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉంది. అంతవరకు ఇక సముద్రం మాదకు రాలేదు. ఒకసారి ఉత్తి తుఫాను వచ్చింది. ఉత్తి తుఫాను వచ్చేటప్పుడు మరి అప్పుడు నష్టపోయారు, బోళ్ళు పోయాయి. పోయి చాలా అప్పుడే ఎక్కిపోనాయి. ఉత్తి తుఫానుకి ఎక్కిపోయాయి. తప్పులు బోట్లు పోనాయి, ఆస్తులు పోనాయి, నట్లు పోనాయి, అన్నీ పోనాయి. కానీ మాకు మరగ నుంచి ఏం పనులు రాలేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.